హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో దోసకాయ పప్పుని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూడబోతున్నాం. నేనైతే మనం రెగ్యులర్గా హోటల్స్లో తింటూ ఉంటాం కదండి భోజనాలు, లేదా కర్రీ పాయింట్స్ ఉంటాయి కదా, ఎస్పెషల్లీ అక్కడ దోసకాయ పప్పు ఎలా చేస్తారు అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. వాళ్ళు చేసేది టేస్టీగా ఉంటుంది, వాళ్ళు మనకు తెలియకుండా ఏదో మిక్స్ చేస్తారు అనుకుంటాం, బట్ నో. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే కుక్కర్లోకి ఏదైనా ఒక గ్లాస్తో కానీ గిన్నెతో కానీ ఒక కప్పు కందిపప్పుని తీసుకోండి. దీన్ని 2 టైమ్స్ నీట్గా వాష్ చేసేసి ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే మనం కందిపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక కప్పు కందిపప్పుకి 4.5 కప్పుల నీళ్ళని తీసుకోవాలి. ఇలా పోసుకొని దీన్ని కనీసం ఒక గంట పాటు పక్కన పెట్టేయాలి. ఒకవేళ మీకు పప్పు ఇలా లూజ్గా కాకుండా కొంచెం టైట్గా కావాలి అనుకుంటే ఒక గ్లాస్ వాటర్ తగ్గించుకోవచ్చు. ఇప్పుడు 1 అవర్ తర్వాత దీంట్లోకి చీల్చి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చి, అలాగే పెద్ద సైజ్ దోసకాయని చెక్కు తీసేసి గింజలు కూడా తీసేసి చేదుని ఖచ్చితంగా ఒకసారి టెస్ట్ చేయండి. ముక్క తిని చేదుగా ఉంటే పక్కన పెట్టేయండి. మంచిగా ఉన్నది దోసకాయ ముక్కలు దీంట్లోకి వేసుకొని 2 మీడియం సైజ్ టమాటా ముక్కలు, అలాగే ఒక చిన్న సైజ్ ఉల్లిపాయ సన్నగా బారుగా కట్ చేసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టి విజిల్ పెట్టండి. విజిల్ నాజిల్ ఒకసారి చెక్ చేసుకొని విజిల్ పెట్టండి. నెక్స్ట్ దీన్ని మనం స్టవ్ పైన పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా నిమ్మపండు ఎంత సైజ్ చింతపండులో కొద్దిగా వాటర్ పోసేయండి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ని పక్కన పెట్టేయండి. ప్యారలల్గా చింతపండులో నుంచి మనం గుజ్జుని తీసుకోవాలి. బాగా నలుపుకుంటూ ఆ పల్ప్, చింతపండులో ఉండే పల్ప్ అంతా వాటర్లోకి వచ్చేలాగా ఒకసారి బాగా నలుపుకోండి. ఒకవేళ మాకు పప్పులు చింతపండు తగలకూడదు అనుకుంటే ఆ పల్ప్ మొత్తం తీసేసి మిగిలిన పిప్పి అంతా తీసేసి పక్కన పెట్టేయండి. లేకపోతే ఉన్న నో ప్రాబ్లం అనుకున్న వాళ్ళు అలా ఉంచేయండి. ఇప్పుడు నేను ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఒకసారి మూత తీసి కొద్దిగా ఉప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఇంకా కారం నేనైతే నా టేస్ట్కి తగ్గట్టు ఇప్పుడే యాడ్ చేసేసాను. వేసుకొని ఒకసారి బాగా స్మాష్ చేసుకోండి. మరీ ఓవర్గా ముద్ద ముద్దలాగా అయిపోవాలి, ముద్దపప్పులాగా స్మాష్ చేసుకోకండి. ఒకసారి లైట్గా స్మాష్ చేసుకొని కొంచెం పప్పు అనేది మెత్తుకోవాలి, కొంచెం పప్పు పప్పులాగే ఉండాలి. ఇప్పుడు మనం దీంట్లోకి చింతపండు రసాన్ని వేసుకొని మిక్స్ చేసి స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పప్పుని కొంచెం మరిగించాలి. ప్యారలల్గా మనం తాలింపు కోసం కడాయిలోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ రెమ్మలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, అలాగే సన్నగా బారుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని తాలింపు బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే తాలింపుని బాగా ఫ్రై చేసుకోండి. తాలింపు ఎంత బాగా ఫ్రై అయితే పప్పు అనేది అంత టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు ఇలా బాగా ఫ్రై చేసుకున్న తాలింపుని మనం ఆల్రెడీ స్టవ్ పైన పెట్టుకున్న పప్పులోకి వేసేయాలి. పప్పు చూడండి ఎలా మరుగుతూ ఉందో. ఇది లో ఫ్లేమ్లోనే మరిగించుకోండి. మనం చింతపండు రసం వేసాం కదా, చింతపండు రసం ఇంకా తాలింపు ఇవన్నీ బాగా పప్పులోకి టేస్ట్ బాగా వచ్చేలాగా మనం కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఒక 5 to 8 minutes పాటు పప్పుని కుక్ చేసుకొని ఆ తర్వాత సర్వ్ చేసుకున్నామంటే దోసకాయ పప్పు రెడీ అయిపోయినట్లే. చాలా టేస్టీగా ఉంటుందండి అండ్ చాలా సింపుల్గా కూడా ఉంటుంది. పప్పు తినాలి అంటే అది టేస్టీగానే ఉండాలి. రెగ్యులర్గా అయినా సరే మనకి పప్పు అన్నంలోకి తినాలి అని అనిపించాలి అంటే మనం దాన్ని బాగా చేసుకోవాలి. ఒక్కసారి ఇలా చేసి చూడండి, ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కమెంట్స్లో మెన్షన్ చేయండి. అలాగే దోసకాయ చేదు మాత్రం డెఫినెట్గా మీరు చెక్ చేసుకొని పప్పులో వేసుకోవాలి. ఒకవేళ మీకు గింజలు కూడా ఇష్టం ఉంటే గింజలు కూడా వేసుకోవచ్చు. నేనైతే గింజలు మాత్రం వేయలేదు. Thanks for watching. Hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.